అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపనలో పాల్గొన్న పవన్ కళ్యాణ్. దేశ అభివృద్ధిలో పర్యాటక రంగం కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. పర్యాటక అభివృద్ధికి అపార వనరులున్న ఏపీలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇప్పటి వరకు 7 ప్రాజెక్టులకు 450 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామన్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధ్యక్షతన అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు రాజమండ్రిలో ఆయన శంకుస్థాపన చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ Scheme for Special Assistance to States for Capital Investments ద్వారా అఖండ గోదావరి ప్రాజెక్టు 95 కోట్ల రూపాయలు మంజూరు చేశామన్నారు. 120 సంవత్సరాల చరిత్ర ఉన్న హ్యావలాక్ వంతెనను వివిధ థీమ్తో ఆకర్షించేలా తీర్చిదిద్దడంతో పాటు పుష్కరాల రేవును ఆధ్యాత్మికత ఉట్టిపడేలా అభివృద్ధి చేస్తామని అన్నారు. రాజమహేంద్రవరం అంటే గుర్తొచ్చేది గోదావరి తీరం. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ, ఆదికవి నన్నయ్య, ముళ్లపూడి వెంకటరమణతో పాటు ఎందరో సామాజికవేత్తలకు, కళాకారులకు జన్మనిచ్చిన నేల ఇది అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనకు హాజరు కావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.